ఆదిత్య లోపలికి వెళ్ళి దేవ దగ్గరికి వెళ్ళి నిన్ను నేను విడిపిస్తాను, బెయిల్ మీద నువ్వు కంగారు పడకు అని చెప్పేసి దొంగ మాటలు చెప్తా ఉంటాడు. మళ్ళీ ఇక్కడ సిఐ దగ్గరికి వస్తాడు. నువ్వు నాకు ఇష్టమైన అమ్మాయిని పోలీస్ మెట్ల మీద కూర్చోబెడతావా, నీ అంతు తేలుస్తాను, నీ మీద ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాను, నేను ఎవరిని అనుకుంటున్నావు, లాయర్ ఆదిత్యని అని చెప్పి వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు మళ్ళీ మిథున దగ్గరికి వచ్చి, మిథున నువ్వు కంగారు పడకు, దేవాని బెయిల్ మీద నేను తీసుకొస్తాను అని చెప్పి ఓదారుస్తున్నట్టు నటిస్తూ ఉంటాడు ఆదిత్య. ఈ లోపు అక్కడ కానిస్టేబుల్ సిఐతో అంటాడు, ఎందుకండి ఇప్పుడు ఎస్పీ వరకు వెళ్ళిందనుకో గొడవ చాలా క్రిటికల్ అవుతుంది, అలాగని మళ్ళీ ఆదిత్య లాయర్ ఆదిత్య వార్నింగ్ ఇస్తున్నాడు, మనకి ఎందుకు సార్ ఆ అమ్మాయిని లోపలికి రమ్మనమని చెప్తే ఒక పని అయిపోద్ది కదా అని అంటే సరే అని చెప్తే లోపలికి పిల్లని అంటే అప్పుడు మళ్ళీ బయటకు వచ్చి కానిస్టేబుల్ సిఐ గారు లోపలికి రమ్మన్నారమ్మ మిథున అని అంటే అప్పుడు గబగబా పరిగెత్తుకుంటా వెళ్ళిపోతుంది క్యారేజీ పట్టుకొని. అప్పుడు మళ్ళీ దేవా దగ్గరికి వెళ్తుంది. దే అక్కడ ఒక పాట ప్లే అవుతూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడికి సిఐ వస్తాడు. ఏంట్రా ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని, నేనైతే ఇంత అందమైన అమ్మాయి కోసం నరకానికైనా వెళ్ళిపోతాను, అంతేకాని నువ్వు నువ్వేంట్రా ఇంత అందమైన అమ్మాయిని వదిలేసి ఎదిరింటి అమ్మాయిని చూస్తున్నావు, బొత్తిగా నీకు సౌందర్య పోషణ లేదు అని సిఐ కామెంట్ చేస్తూ ఉంటాడు దేవాని. దేవా కోపం వచ్చి గట్టిగా ఆ తలుపును కొట్టేసరికి దెబ్బ తగిలేసి రక్తం వచ్చేస్తుంటుంది. అయ్యో రక్తం వచ్చేస్తుంది, సిఐ గారు తలుపు తీయరని మిథున అన్నప్పటికీ గబగబా తలుపు తీస్తాడు. కట్టు కట్టి భోజనం తినిపిస్తా తినిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది మిథున. నాకొద్దు, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని కోప్పడతాడు దేవ. ఏంటి నువ్వు నోరు మూసుకుని అన్నం తిను, తినకపోతే మళ్ళీ ఏం చేస్తానో నాకే తెలియదని మొత్తానికి అటు ఇటు గట్టిగా భయం చెప్పి అన్నం తినిపిస్తుంది. నువ్వు కంగారు పడకు తినిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి ఆదిత్య చూస్తాడు, పోలీస్ సిఐ చూస్తాడు. అలాగ అన్నం తినిపించడం అది భరించలేరు వీళ్ళిద్దరు. ఈ లోపు అంటూ ఉంటుంది, నేను నేత్రాన్ని తీసుకొచ్చి కేసుని వాపస్ తీసుకునేలా చేస్తాను, నిన్ను విడిపిస్తాను దేవా, నువ్వు టెన్షన్ పడకని అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఈ లోపు ఇదంతా దేవా చూసి, ఏంటి నేత్రాన్ని కేసు వాపస్ తీసుకోమని చెప్తావా, నీ అది నువ్వు ఎలా తీయించుకోమంటావు, నువ్వు ఎలాగా తీయిస్తావో నేను చూస్తానని చెప్పి మళ్ళీ ఆదిత్య నేత్రకి ఫోన్ చేస్తాడు. నేత్రతో ఏం మాట్లాడుతున్నాడో మనకు చూపించరు. కట్ చేస్తే అక్కడ మిథున వాళ్ళ వాళ్ళ అన్నయ్య ఫోన్ మాట్లాడుతుంటాడు. ఒక వాట్సాప్ కాల్ వాట్సాప్ వస్తుంది. అది మెసేజ్ చూసేసరికి మీ వీడియో వస్తుంది అనమాట. అంటే మిథున మాట్లాడే మాటలన్నీ వస్తాయి. వాడేమో లేఖరేమో ఎవరో కాదు మన హరివర్ధన్ గారు జడ్జి గారు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ ఆయన చూడకుండా పోలీసు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అతనేమోనేమో పోలీస్ కేసులో ఇరుక్కున్నాడు, రేప్ కేసులో. ఇవన్నీ విని నానా అని గట్టిగా కేకేస్తాడు మిథున వాళ్ళ అన్నయ్య. మొత్తం ఫ్యామిలీ వచ్చేస్తుంది, చూపిస్తుంది. ఒరే ఇంకా ఆపేరా, ఎందుకంటే రానా వెళ్ళి తీసుకొచ్చేద్దాం మిథునని అని అంటే, ఏమన్నా చిన్నపిల్ల కొట్టి తీసుకురావడానికి అది వస్తుందా అని చెప్పేసి అంటూ ఉంటాడు హరివర్ధన్. మరి తీసుకురావాలి మావయ్య, లేదంటే మన కుటుంబ పరువు పోతుంది అనేమో త్రిపుర అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అంటదనమాట మిథున వాళ్ళమ్మ, కాదండి ఏదోలాగా పోలీసు వాళ్ళకి చెప్పి దేవాన్ని విడిపించండి అనేమో ప్రాధేయపడుతూ ఉంటుంది మొగుణ్ణి. మిథున వాళ్ళమ్మ నేను విడిపిస్తాను, మరి మన దేవాన్ని వదిలేసి మన ఇంటికి మిథునను రమ్మనగలవా అని చెప్పేసి అంటాడు. ఏం మాట్లాడదు.
కట్ చేస్తే నేత్ర రమ్మంటది మిథునని. మిథున వస్తుంది. ఏంటి నేత్ర నన్ను ఎందుకు రమ్మన్నావు, ఏ విషయం చెప్పడానికి వచ్చావు, నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది, ఎందుకు ఇలా చేసావు నువ్వు, నా భర్త ఆ తప్పుడు పని చేయడు, కావాలనే పెట్టావు, ఎందుకు పెట్టావు, నువ్వు మీ అమ్మ నాన్నకి అండగా నిలబడ్డావు ఆర్థికంగా, నువ్వంటే నేను చాలా ఇష్టం, కానీ నువ్వు ఎందుకు ఇలా చేసావు అంటే దేవ నా మీద కొచ్చాడు, నన్ను రేప్ చే చేయబోయాడు అంటే నువ్వు నమ్మట్లేదా అంటే నేను నమ్మను, గుడిలో దేవుడు ఉన్నది ఎంత నిజమో నా భర్త పరాయి ఆడవాళ్ళ పట్ల అంతే గౌరవంగా ఉంటాడు, అంతే తప్ప అలాంటి తప్పుడు మనిషి కాదు అని అని అంటూ ఉంటుంది. అంటే అదా అయితే సరే, అయితే నువ్వు ఒకవేళ తాగేస్తున్నాడు, ఒకవేళ మిథున మిథున అనుకుంటూ నా దగ్గరికి వచ్చాడు, ఒకవేళ నీ మీద ప్రేమతో ఏమో అందుకనే ఈ పోలీసు నాకు ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి రా అంటున్నాడంటే రా ఫైల్ చేయి, రేపటి నుంచి అయినా నేను కోర్టులో ఫైట్ చేయాలి కదా అనేమో మిథున అంటూ ఉంటుంది. నేను పెళ్లి కాని పిల్లని ఇలాగా పోలీస్ మెట్లు అయ్యి తిరిగితే, పోలీస్ స్టేషన్ మెట్లు కోర్టు మెట్లు తిరిగితే నాకు పెళ్ళి అవ్వదు, ప్లీజ్ నేను కోర్టు వాపస్ తీసుకుంటాను కేసు, కోర్టుకు వెళ్లకుండా చూడని బతిమాలుతుంది. సరే అని చెప్పి నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు పెళ్లిగాని ఆడపిల్లవు కాబట్టి అని చెప్పి స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటుంది మిథున. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే అప్పుడు ఇదిగో నీ వెనక్కి తీసుకుంటుందంట నేత్ర కేసు వాపస్ తీసుకుంటుందంట. ఎవరు ఎందుకు తీసుకుంటుంది, తీసుకోవడానికి పెట్టడానికి తన ఇష్టమేనా అనేసి, ఏయ్ నువ్వు తీసుకుంటావా వాపస్ అని నేత్రాన్ని గట్టిగా అడుగుతాడు సీఏ. నేను తీసుకోను అని చెప్పేసి అంటూ ఉంటుంది నేత్ర. అదేంటి ఇప్పుడే కదా కేసు వాపస్ తీసుకుంటానని వచ్చావు ఇక్కడికి, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది మిథున. అలా చూస్తూ ఉంటాడు దేవ. అంతే ఫ్రెండ్స్.